శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పురాణాల్లో ఉండేటువంటి వ్యక్తుల పేర్లు, పేర్లు వెనకాతల ఉండేటువంటి అర్థాలు. సీత నాగటి చాలు, జనక చక్రవర్తి భూమి దున్నుతుండగా నాగటి చాలులో దొరికినటువంటి శిశువు కనుక సీత అయింది. సత్యభామ నిజమైనటువంటి కోపము కలది, భామ అంటే క్రోధే అని అర్థం. సగరుడు విషముతో పుట్టినటువంటి వాడు, గర గరళ శబ్దాలకు విషమని అర్థం. గర్భములో ఉండగా విషప్రయోగానికి గురై ఆ విషంతోనే పుట్టినటువంటి వాడు సగరుడు. శూర్పణఖ చేటల వంటి గోరులు కలది. శూర్పమనగా చేట, నఖమంటే గోరు, కనుక శూర్పణఖ అని పేరు ఆవిడకి వచ్చింది. శకుంతల, శకుంతలమనగా పక్షులచే రక్షింపబడేది శకుంతల. శంతనుడు, శం అంటే సుఖము, శుభము, తను విస్తరింపజేయుట, సుఖమును శుభమును విస్తరింపజేయువాడు, ములుకులతో బాణములతో బాధించువాడు శంతనుడు. విభీషణుడు దుష్టులకు విశేష భీతిని కలిగించువాడు. విదురుడు బుద్ధిమంతుడు, తెలివైనవాడు విదురుడు. వ్యాసుడు వేదాల్ని వ్యాసం అంటే విభజించి వ్యాప్తి చేయుట చేసినవాడు వ్యాసుడు. వాల్మీకి ఆయన నిరాహారుడై తపస్సు చేయగా వాని శరీరంపై వల్మీకములు అంటే పుట్టలు మొలుచుట వలన వాల్మీకి అయ్యారు. రుక్మిణి, రుక్మము అంటే బంగారము కలది. రావణాసురుడు కైలాసమున రావణుడు ఎత్తగా, కైలాసం రావణుడు ఎత్తగా దానిని శివుడు బొటనవేలుతో నొక్కినప్పుడు గొప్ప రవము ధ్వని చేసినటువంటి వాడు రావణాసురుడు. రాముడు రమంతే యోగినః అస్మిన్, రామ రం క్రీడించుట అని అర్థం. యోగులందరూ ఈ పరమాత్మని యందు విహరించెదరు, ఆనందించెదరు. అతను రాముడు. యశోద యశస్సును అంటే కీర్తిని కలిగించినది యశోద. యముడు, యమము అంటే లయను పొందినవాడు యముడు. మహిషాసురుడు రంభుడు మహిషముతో రమించగా పుట్టినటువంటి వాడు. మహిష్మతి అనేటువంటి ఆమె శాపం వలన మహిషమై ఉండి సింధు ద్వీపుడనే రాజు చేత అంటే రేతస్సును మింగి గర్భాన్ని ధరించి ఇతన్ని జన్మనిస్తుంది. ఆయన మహిషాసురుడు. మన్మధుడు మనస్సు కలత పెట్టువాడు మన్మధుడు. మండోదరి పలుచని ఉదరం కలది. మండ అంటే పలుచని అని అర్థం. భీష్ముడు తండ్రి సుఖము కొరకై తను రాజ్యాన్ని సుఖములను వదులుకోవడమే కాక వివాహం చేసుకోను అని భీష్మమైనటువంటి అంటే భయంకరమైనటువంటి ప్రతిజ్ఞ చేసినవాడు భీష్ముడు. భీముడు భయమును కలిగించేవాడు భీముడు. భరతుడు అశేషమైనటువంటి భూమిని భరించిన అంటే పోషించినవాడు భరతుడు. బృహస్పతి బృహత్తులకు అంటే వేదమంత్రాలకు ప్రభువు బృహస్పతి. బలరాముడు ఫలముచే జనులను రమింపజేయువాడు బలరాముడు. ప్రహ్లాదుడు భగవంతుని దర్శనముచే అధికమైనటువంటి ఆహ్లాదము పొందువాడు ప్రహ్లాదుడు. ప్రభావతి, ప్రభ అంటే వెలుగు, వెలుగు కలది ప్రభావతి. ప్రద్యుమ్నుడు ప్రకృష్టమైనటువంటి అంటే అధికమైనటువంటి బలము కలవాడు. ద్యుమ్నము అంటే బలము, ప్రద్యుమ్నుడు అని అర్థం. ఆయన ప్రద్యుమ్నుడు. నారదుడు జ్ఞానమును ఇచ్చువాడు. నారమనగా జ్ఞానము అని అర్థం. కలహప్రియుడగుటచే నరబంధం అంటే నర సంబంధమును భేదించువాడు నారదుడు. ధన్యవాదాలు.